ఎందుకంటే ఉప్పరపల్ల పొలము నేరు దగ్గర ఉండేది పొలమునేరు వంక ఉప్పరపల్లె పొలము పొలమురు వంక అక్కడ రెండు వే రెండు వందల పదహైదు సర్వే నెంబరు ప్రకారంగా మేము మాట్లాడుతున్నామండి అక్కడైతే గుడిసెన్లు మేము ఇప్పుడు రెండు నెలలు అవుతుంది ఓవల్ రాజు అనే వ్యక్తి సీనా అనే వ్యక్తి శేషప్ప అనే వ్యక్తి నరేంద్ర అనే పిల్లోడు నలుగురు ఉన్నారు అక్కడ రాయడానికి వచ్చినామని నరేంద్ర వచ్చినాడు శేషపా ఏదో మాట్లాడతాము ఇట్లే ఒగోరు ఇట్లా వచ్చి చెప్పి మేము బిడిసన్ లేసేటప్పటికి వాళ్ళు ఏమన్నారు వాళ్ళు వారము మేము గుడిసెలు వేసిన వారం తర్వాత వాళ్ళు వచ్చి ఏమన్నారంటే వాళ్ళు మేము లీడర్లము మేము లీడర్లుగా ఉన్నాము స్థలం చూసినాము ఇదంతా మేము చూసిన స్థలము మా దగ్గర పట్టాలు ఉన్నాయి అవి ఉన్నాయి పేపర్లు అన్నారు ఎవరమ్మ సొమ్ము లేదు అది ప్రభుత్వం భూమి ఆఖరి సార్ మీకు ప్రభుత్వం వారందరికీ కానీ తెలుసు ఆ భూమి ఏమి సంబంధించిండేదాన్ని కానీ అది గవర్నమెంట్కి ఉండేది ప్రభుత్వం స్థలము అందులో పగిరెడ్డి అనే వ్యక్తి కానీ ప్రభుత్వ ప్రభుత్వం స్థలాన్ని అతను కానీ నలభై ఏళ్ళ నుంచి అతను కానీ దాన్ని చేసుకొని కాపాడినాడు అసలు ఆ స్థలాన్ని కాపాడిన వ్యక్తి కానీ ఏది మాట్లాడడం లేదు కానీ ఆయనకంటే ఎక్కువగా వీళ్ళు నిన్నమన్నా వచ్చి చెప్పి మిమ్మల్ని అని చెప్పి గుడిసెలు వేసుకున్న వాళ్ళ దగ్గరికి ఇంటికి వచ్చి రెండు వేలు మూడు వేలు గుడిసెకు రెండు వేలు మూడు వేలు ఇవ్వాలని డబ్బులు వసూలు చేస్తున్నారు మేము ఏమని మాట్లాడినందుకు నువ్వు ఎవరు నన్ను ఒక మహిళా లీడర్గా పెట్టారా మహిళా లీడర్గా పెట్టినప్పుడు నేను అడిగినా మీరు ఎందుకు అడుగుతున్నారు డబ్బులు ఎందుకు వసూలు చేస్తున్నారు మీరు ఏం ఖర్చు పెడుతున్నారని అడిగినప్పుడు ఎవరు అడగడానికి నీకు ఏం సంబంధం ఉంది నీకు గుడిసె కావాలంటే మాకు ఆధార్ కార్డు ఇచ్చి గుడిసేసుకోమన్నారు ఆధార్ కార్డు ఎవరికి ఇవ్వాలా ఎంఆర్ఓకి ఇయ్యాలా ఆధార్ కార్డు ఈఆర్ వారికి సంబంధిస్తే వాళ్ళకి ఆధార్ కార్డు ఇవ్వాలని అతను ఎవడు ఈ ఆధార్ కార్డు అడగడానికి అతనికి ఏ మక్కువ అధికారాలు ఉన్నాయండి ఓం రాజు అనే వ్యక్తిని ఒకటి దయచేసి మేము ఎందుకంటే గవర్నమెంట్ లో ప్రతి ఒక్కరిని మేము మొక్కి అడుగుతున్నాము చర్యలు తొందరగా తీసుకుంటే బాగుంటుంది మీ ఎందుకు మిమ్మల్ని గవర్నమెంట్ ఒక ఉప్ప్రపల్లి ఎస్ఎస్ సిఏ గారు ఏమన్నారు అమ్మ మీరు దీంట్లో నుంచి తప్పుకోండి ఉండొద్దండి మీరు తప్పుకోండి అతన్ని మేము తీసేపిస్తాము అతన్ని మేము కేసు కట్టి రిమేండ్ పంపిస్తామన్నారు అన్నారు మీరు అధికారులు కనీసం వారం అవుతుంది పది రోజులు అవుతుంది మేము తప్పుకొని పక్కన కూర్చున్నాం చేతాగునే వాళ్ళ మీరు కూర్చున్నా కానీ మీరు ఏం చేస్తున్నారు మిమ్మల్ని గవర్నమెంట్ మేము అడుగుతున్నాం మిమ్మల్ని అడిగి అధికారం బాగుందండి ఉందండి మిమ్మల్ని మీరు మమ్మల్ని మమ్మల్ని అన్నారు కదా మీరు ఆ రోజు తప్పుకోండి అని ఈ రోజు మిమ్మల్ని మేము అధికారపూర్వకంగా అడుగుతున్నాము మరి దీనికి సమాధానం మీరు ఏమి అని మిమ్మల్ని అడిగి మేము ఈ విధంగా చేస్తున్నాం మాకు సమాధానం కావాలి ఎట్టి పరిస్థితుల్లో గుడారాలు ఎందుకంటే బీద వాళ్ళు పని చేసుకొని కాయగూరలు అమ్ముకొని ఇండ్ల పనులు చేసుకొని బతికే వాళ్ళు రెండు వేలు మూడు వేలు ఇచ్చినారు వాళ్ళు నేను రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఆ మాదిగ పరిరక్షణ పోరాట సమితిలో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మా రాష్ట్ర నాయక్ నా పేరు అన్నమ్మ మరి నేను కూడా అక్కడ సలహాలు ఇస్తున్నానంటే అక్కడ పోయినాను కొంతమంది మహిళలను తీసుకొని ఇండ్లు లేని వాళ్ళని తీసుకొని పోయినా అనాథులను తీసుకొని పోయినాను వాళ్ళను మా ఆయన నన్ను గుడిగా చూడకుండా అందరిని కూడా ఒకటే మాటే మాట్లాడతాడు ఓవుల రాజు ఓవుల రాజు రాజే అక్కడ చానా దాడి చేస్తుండేది ఆయనే ఆడలను కమ్మిచ్చి వెనకలు వచ్చారు వెనకలు వచ్చి పట్టాలన్నీ పీకేస్తాడు ఆయన చీనా గుడక చీనా చేసు మరి వాళ్ళందరూ గుడక మరి అక్కడ చానా దాడి చేస్తున్నారు మామల ప్రభుత్వము ప్రభుత్వం ఏం చేయలేదు ఏమి మాకు ఈ ఎస్బీ కాదు ఎస్పీ కాదు ఎవరు ఏమి చేయలేరని ఆయన మా గట్టిగా మాట్లాడి ఉబ్బరిపల్లి స్థలంలో అక్కడ ఫ్లాటు అది పరంభోగి స్థలం ఉంది ఆ పరం పరంభోగి స్థలంలో అక్కడ రెండు రెండు రెండున్నర ఎకరాకు ఎక్కువే ఉంది ఆ నంబర్ లో ఆ క సర్వేలో ఆయన మరి మేమందరం పోయినప్పుడు మహిళలంతా పోయినప్పుడు ఆయన చాలా అభ్యసకరంగా మాట్లాడి చాలా అసహ్యంగా మాట్లాడి మరి ఆయన అక్క చెల్లి తల్లు తల్లి తల్లి తండ్రి ఉన్నారో లేదో తెలియదు కానీ అందరిపైన ఆయన ఈ విధంగా దాడి చేస్తున్నాడు ఒక మహిళ మరి ఒక మహిళ నాయకురాలుగా నేను ఎంహెచ్ఎస్ లో ఒక రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా నేను ఎంతో బాధపడి ఎంతో ఆయన విషయంలో నేను చాలా మరి ఆ బాధపడి మాట్లాడుతున్నాను మరి అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఆ మరి ఆయన అర్థం చేసుకుంటున్నాడో లేదో తెలియదు కానీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో అందరికీ స్వతంత్రం ఉంది మనకు ఆ అక్కడ ఆ ఫ్లాట్లోకి ఆడళ్ళు పోయినప్పుడు మేమంతా పోయినప్పుడు చాలా అసభ్యకరంగా మాట్లాడి ఆడళ్ళ ఆడళ్ళ పైన ఆయన ముందు వెనకలు తాగి పది గంటలకే ఫుల్గా తాగుతాడు అక్కడ మరి అక్కడ గుడిసెలు మనవే మందే తలము మనవే అని అక్కడ గుడిసె గుడిసెకు వెయ్యి రూపాయలు మూడు వేలు ఆయన వసూలు చేసుకుంటూ ఆ మరి నాదే ఇదంతా ఎవరూ కూడా దీన్ని లేరు నా మందే జై అని ఆయన ఈ విధంగా ఆడ చాలా దౌర్జన్ చేస్తున్నాడు ఎందుకంటే మేము ఎస్పీ